Hindu సంప్రదాయంలో ఒడిబియ్యంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దాని గురించి తెలుసుకుందాం. ఒడిబియ్యంలో పదహారు రకాల వస్తువులను పెడతారు. ఈ పదహారు రకాల వస్తువులు పదహారు రకాల దేవతలకు ప్రతీతి. పసుపు గౌరీదేవికి, కుంకుమ లక్ష్మీదేవికి. పసుపు కుంకుమ రెండు కూడా గౌరీ లక్ష్మీ స్వరూపాలు. దువ్వెన శృంగార లక్ష్మీ స్వరూపము, పసుపు కొమ్ములు విద్యాలక్ష్మీ స్వరూపము, వక్కలు ఇష్టాలక్ష్మీ స్వరూపము, అద్దము రూపలక్ష్మి స్వరూపము, కాటుక లజ్జాలక్ష్మీ స్వరూపము, బియ్యము శ్రీలక్ష్మీ స్వరూపము. సారెగా చేసేటటువంటి గరిజలు సకినాలు సిద్ధలక్ష్మీ స్వరూపము, తమలపాకులు సంతానలక్ష్మీ స్వరూపము, కొబ్బర్లు సంతానలక్ష్మీ స్వరూపము, వస్త్రాలు వస్త్రలక్ష్మీ స్వరూపము, గాజులు పువ్వులు వరలక్ష్మీ స్వరూపము, పండ్లు జ్ఞాన స్వరూపము, డబ్బు మరియు బంగారము ఐశ్వర్యలక్ష్మీ స్వరూపము, నల్లపూసలు లక్కాకు పగడం సుమంగళి స్వరూపము. ఈ విధంగా పదహారు రకాల వస్తువులను ఐదైదు చొప్పున పెడతాము. ఐదే ఎందుకు అంటే ఐదు అనే నెంబర్ పంచభూతాలకు ప్రతీక. ఆడపిల్లను పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఈ ఒడిబియ్యం అనే కార్యక్రమం ద్వారా పుట్టింటికి అత్తగారి అత్తగారింటికి రాకపోకలు జరుగుతాయి. ఇలా హిందూ సంప్రదాయంలో ఒడిబియ్యం అనేది అతి ముఖ్యమైన ఘట్టము.
ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం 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 రూపాదేవికి ఒడిబియ్యం. అమ్మ ఒడి నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. పోసేవారికి ఒడిబియ్యం మరి చూసేవారికి ఒడిబియ్యం. పోసేవారికి ఒడిబియ్యం మరి చూసేవారికి ఒడిబియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది.
కన్నులు చాలని దృశ్యమిది, మరి కాంచిన చాలును ధన్యమిది. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. జన్మధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. జన్మధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఐదవతనముకు ఒడిబియ్యం ఆశ్రిత రూపం ఒడిబియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఐదవతనము ఒడిబియ్యం ఆశ్రిత రూపం ఒడిబియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. అమ్మ ఒడి నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవి.